హాయ్ అండి. కొంచెం టైం అలాగే కొంచెం ఓపిక కేటాయిస్తే చాలండి, చాలా టేస్టీగా ఉండే ఆంధ్ర స్పెషల్ ట్రెడిషనల్ స్వీట్ ఉండ్రాళ్ళ ఆర్ది రెడీ చేసుకోవచ్చండి. మా సైడ్ ఏ చిన్న ఒకేషన్కైనా ఈ స్వీట్ అయితే ఉంటుందండి. ఈ స్వీట్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ పై గిన్నె పెట్టుకుని 4 గ్లాసులు వాటర్ వేసుకుందామండి. లాస్ట్ వరకు ఒకే గ్లాసు కొలతలు తీసుకోండి. అర స్పూన్ ఉప్పు వేసుకుందామండి. 50 గ్రాముల బెల్లం వేసుకుందామండి. బెల్లం కరిగేంత వరకు కలుపుకొని బెల్లం నీళ్ళని డస్ట్ ఏమీ లేకుండా జల్లుడు పట్టుకుందామండి. వడకట్టుకున్న బెల్లం నీళ్లు స్టవ్ పై పెట్టుకుని తిరగపడిన తర్వాత వాటర్ వేసుకున్న అదే గ్లాస్ కొలతతో 2 గ్లాసుల వరిపిండి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకుందామండి. ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. పిండి కొద్దిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒకసారి అంతా కలుపుకుందామండి. ఎక్కడా ఉండలు లేకుండా మెత్తగా కలుపుకుందామండి. ఇలా చేతులకు నీళ్ళు తడి చేసుకొని కొద్దిగా పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. పాకం కోసం అర కేజీ బెల్లం వేసుకుందామండి. అర కేజీ బెల్లానికి 4 గ్లాసులు నీళ్ళైతే వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఏ గ్లాస్తో అయితే మనం కొలతలు తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలండి. స్టవ్ పై పెట్టుకుందామండి. బెల్లం కరిగి నీరు తిరగబడిన తర్వాత కొలత తీసుకున్న గ్లాస్తో ఒక గ్లాస్ కొబ్బరి తురుము వేసుకుందామండి. బెల్లం నీళ్ళలో కొబ్బరి తురుము ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. కొబ్బరి తురుము బాగా ఉడికిన తర్వాత చేసి పెట్టుకున్న ఉండ్రాలను కొద్ది కొద్దిగా వేసుకుందామండి. ఒకసారి అంతా స్లోగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకొని ఒక స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఉండ్రాళ్ళ ఆర్ది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దండి.